Hello everyone, welcome to my channel jobs track technical. ఈరోజు జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు COCHIN SHIPYARD LIMITED నుంచి అయితే ఎగ్జిక్యూటివ్ పోస్టులకు రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. సో ఇది ఒక మినిరత్న company Cochin shipyard limited. Education qualification చూసుకున్నట్టయితే మనకు ఏ డిసిప్లిన్ వాళ్ళకు ఉన్నాయంటే mechanical, electrical, electronics, naval architect, civil, IT వాళ్ళకి, హ్యూమన్ రిసోర్స్ వీళ్ళకైతే ఉన్నాయి. అండ్ ఎవరైతే డిగ్రీ బీటెక్ మీద ఉందో వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. మినిమం 65% బీటెక్లో పర్సెంటేజ్ ఉంటే సరిపోతుంది. And IT and human resource ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సిఎస్సిలో 65% అడుగుతున్నారు, లేదా degree in engineering in IT 65%, లేదా masters degree in computer applications or computer science or IT with minimum 65%, valid certificate from reputed agencies, organizations on working on programming languages, DBMS. ఇక్కడ డిజైరబుల్ ఏదైతే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారో ఒక వ్యాలిడ్ సర్టిఫికేషన్ కోర్స్ అదైతే ఉండాలి. అండ్ హ్యూమన్ రిసోర్స్కి masters degree or equivalent degree or equivalent diploma or PG degree in any of the following areas with minimum 65% ఇక్కడ ఇచ్చారు కదా, దీంట్లో ఏదో ఒకటి ఉండాలి. అండ్ ఫైనాన్స్ వాళ్ళకి కూడా ఉన్నాయి. Final examination of CA pass అయి ఉండాలి. ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ 6th December start అవుతుంది. ఎండ్ డేట్ వచ్చేసరికి 6th Jan. టోటల్గా మెకానికల్ చూసుకున్నట్టయితే 20 వేకెన్సీస్ ఉన్నాయి. ఎలక్ట్రికల్కి 2, ఎలక్ట్రికల్కి 4, ఎలక్ట్రానిక్స్ 2, నేవల్ ఆర్కిటెక్ట్ 6, సివిల్కి 3 ఉన్నాయి, ఐటీకి 2 ఉన్నాయి, హ్యూమన్ రిసోర్స్ 4, ఫినాన్స్ 3. టోటల్గా మనకు 44 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ పోస్టింగ్ వచ్చేసరికి మనకు CSL కొచ్చి లేదా ముంబై లేదా కోల్కతా లేదా అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో అయితే ఉంటుంది పోస్టింగ్. అండ్ ఇది కంపెన్సేషన్ అండ్ బెనిఫిట్ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ మంత్లీ స్టైఫండ్ వచ్చి 50,000 వస్తుంది. 1 ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. And trainee would be retained for extra hours on closed holidays. In such cases would be paid an additional stipend limit to maximum 3,000 per month. Work restriction బట్టి ఒకవేళ మీరు కనుక ఓవర్ డ్యూటీ చేయాల్సి వస్తే మీకు 3,000 పర్ మంత్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఒకవేళ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు E1 గ్రేడ్లో అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మీకైతే 40,000 మినిమం బేసిక్ నుంచి 1,40,000 వరకు అయితే ఉంటుంది. వీటితో పాటు మనకు రావాల్సిన మిగతా ఐడిఏ కానీ, హెచ్ఆర్ఏ కానీ, పర్క్స్ కానీ ఇవన్నీ అయితే ఉంటాయి. టోటల్గా పర్ మంత్ మనకు ఇక్కడ ఇచ్చారు కదా, దీని ప్రకారం చూసుకున్నట్టయితే టోటల్గా అట్ ప్రజెంట్ 80,000 అయితే వస్తుంది. అండ్ సిటీసీ ఇంక్లూడ్ చేసుకుంటే మనకు ఓవరాల్గా 14 lakhs అయితే ప్యాకేజ్ ఉంది. అండ్ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 27 years as on January 6, 2025. Applicant should be born on or after 7 Jan 1998. Mode of selection వచ్చి 2 phases. Online test 60 marks ఉంటుంది. అండ్ దాంట్లో మనకు జనరల్ అవేర్నెస్ ఉంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది, న్యూమరికల్ ఎబిలిటీ ఉంది, రీజనింగ్ ఎబిలిటీ ఉంది, అండ్ సబ్జెక్ట్ బేస్డ్ ఉంది. నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. ఫేజ్ 2 వచ్చి group discussion, writing skills and personal interview.
టోటల్ గ్రూప్ డిస్కషన్కి 10 మార్క్స్, రైటింగ్ స్కిల్స్కి 10 మార్క్స్, పర్సనల్ ఇంటర్వ్యూకి 20 మార్క్స్ అయితే ఉన్నాయి. టోటల్గా 100 మార్క్స్. అండ్ ఎగ్జామ్ సెంటర్ వచ్చేసరికి ఫేజ్ 1 ఆన్లైన్ టెస్ట్ వచ్చేసరికి ఓన్లీ కేరళలో కండక్ట్ చేయడం జరుగుతుంది. షెల్ బేస్డ్ అండ్ ఒక కేరళలో మ్యాక్సిమం కేరళలో ఉంటుంది. ఒకవేళ అప్లికేషన్స్ ఎక్కువ వచ్చినట్టయితే అదర్ పార్ట్స్లో కూడా కంక్లూడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఫేజ్ 2 వచ్చేసరికి CSL కొచ్చిలోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు క్వాలిఫికేషన్కి మెకానికల్కి సంబంధించి మెకానికల్ అలీడ్ ఇంజనీరింగ్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించినవి అవి ఏవేవి ఉన్నాయి. 6 ఇంజనీరింగ్ కోర్సెస్ వాళ్ళకైతే ఇచ్చారు. Industrial and production, industrial, mechanical production and tool engineering, mechatronics production, mechanical automobile engineering, ఇలా ఒక్కొక్క డిసిప్లిన్కి వాళ్ళకి సంబంధించిన కోర్సెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, ఎవరు ఎలిజిబుల్ అని చెప్పి. అండ్ అప్లికేషన్ ఫీ వచ్చేసి 1000 రూపీస్ ఉంది. అండ్ SC ST వాళ్ళకైతే ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. సో జనవరి 6 రోజు అయితే లాస్ట్ అప్లికేషన్ డే. ఎవరైతే BE BTech complete చేస్తున్నారో మంచి గవర్నమెంట్ కంపెనీ 14 lakhs CTC అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉన్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, ఇంకా టైం ఉంది. రీసెంట్గా 6th అంటే 3 డేస్ బ్యాక్ స్టార్ట్ అయింది అప్లికేషన్. సో మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫార్మ్ చేయండి. అండ్ డిగ్రీ HR ఫినాన్స్లో కూడా ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you.